పెదమా, రాజు వచ్చాడు.
రండి రాజుగారా. ఏరి మీ మంత్రి గారు ఎక్కడా?
మా మంత్రి సంగతి సరే, తమరి మంత్రి గారు పంచలోంచి తొంగి తొంగి చూస్తున్నారు చూసుకో. ఒసేయ్ పెద్దమ్మా, నీ చెవులు బొక్కడిపోయాయేంటి?
ఏయ్, ఎక్కడే ఉన్నా.
రాజు కడుపు కాలిపోతుంది, ఏముంటే తెచ్చిపడే. ఈ రోజు నీ ఇంట్లో ఎంగిలి పడాలనుంది, ఎవరికో తప్ప దక్కది అదృష్టం. పోపో పో.
అంతా నువ్వు ఇచ్చిన అలసే ఎట్టా పెత్తనం జలాయిస్తున్నాడు చూడు. ఏరా, ఇయ్యాల నీకే కొంప దొరకలేదా?
ఈ ఊళ్ళో నువ్వు తప్ప ఏ టక్కులాడి పొద్దున్నే వంట చేస్తుందంట. లేదంటే వదిలే, బండి కట్టేస్తాను.
బండేం కట్టక్కర్లేదు, ఇదిగోరా సద్దనమే ఉంది. నేను వంట చేయలేదని మర్యాద లేకుండా నన్ను టక్కులాడను మాకు.
నువ్వు అసలు ఆడదానివేనా? ఒట్టన్నం పెట్టేళ్తున్నావు. నంచుకోవడానికి ఎర్రగడ్డ పచ్చిమిరకాయలు ఇవ్వాలని తెలియదు.
ఓరి దేవుడు, ప్రాణం తినేస్తున్నాడు.
ఏం పెట్టినా ఊరు పెట్టని పేరు వచ్చినట్టు మాత్రానా ఆవు తౌడు నీళ్ళు తాగుతున్నాడు, పొద్దుకూకులు తాగుతూనే ఉండాలా?
ఇలా సూడు పేరయ్యా, ఇదొక్కటే సరిపోదరా, ఇంకోటుంది. ఇప్పుడు నువ్వే చెప్పు, నీకు ఒక్కడే పెదనాన్న, కానీ ఎంతమంది పెద్దమ్మలో చెప్పు.
నాకెలా పెట్టినానో తెలుస్తుంది?
నాకు తెలీదు, లెక్కెట్టడానికి ఏళ్ళు సరిపోవు. ఏవే, నీకేమన్నా తెలుసా?
ఆ తెలవదు, అదేదో నీ మంత్రిని అడుగు.
మెల్లిగా మెల్లిగా.
ఏవే? అయ్యో,
రాజాదిరాజ రాజగంభీర వీరాది వీర విజయ కులశేఖర సూరాది సూర సన్నం తిన్న మొహం. మనవూరి బిత్తల పేరయ్యా, ఇంకో పేరే పిత్తల వీరయ్యా. బియ్యం గింజలు అడుక్కోడానికి డప్పు కొట్టుకుంటూ వస్తున్నాడు దయామయులా.
నీ నోట్లో యాప చెట్టట? ఆడపిల్ల పిచ్చి మాటలేంటి? ఇలా అయితే నేను ఎవరు చేసుకుంటాడు?
నువ్వు చేసుకోవచ్చుగా రాజు.
ఏ ఇప్పుడు చెప్పావులే పేరు, ఇంతకు ముందు ఏమంటివి?
ఏమన్నాను? పిత్తల పేరయ్యా. అదేగా నీ పేరు?
అది పర్లేదు, దాని పిమ్మట
మర్చిపోయాను, నువ్వే చెప్పు.
అతో రంగం ఏమన్నది?
నాకు తెలీదురా, నన్ను అందులోకి లాక్క.
ఏ మామో నువ్వు చెప్పు.
అదా పిడకల పేరయ్యల్లుడు, ముసలిది పోయించడానికి పిడకలు ఎత్తుంది చూడు, అదేమో.
చెవిటి మామా.
ఓయ్ కుద్దానంటే మా అయ్యని చెవుడు గివుడు అన్నావో ఆ పేరుని ఊరంతా దండోరేసేస్తాను.
వద్దు రంగమ్మ, పేరేం బాలేదు, నా కంపరంగా ఉంది. సరే ఇద్దరం ఒకటి అనుకుందాం. అత్త మామ ఇద్దరు సాక్ష్యం. నేను మీ అయ్యని చెవిటాడని పిలవను, రాజు మీద ఒట్టే చెప్తున్నావు, నువ్వు నా పేరిట పిలవకూడదు.
ఏమని పిలవకూడదు? పిత్తల వీరయ్యనా? ఏ పిత్తల వీరయ్యా!